డాక్టర్, ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే మగవాళ్ళలో కూడా ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయి. అది బయటికి చెప్పుకోలేరు కూడా, ఈ ప్రాబ్లం ఈ విధంగా ఉందని. అసలు స్టార్టింగ్ లక్షణాలు అంటూ ఏ విధంగా ఉంటాయండి?
సో ఇన్ఫర్టిలిటీ రిలేటెడ్గా స్పెసిఫిక్ లక్షణాలంటూ పేషెంట్స్ లోపల ఏమీ రావు. యూజువల్గా ఒకవేళ చైల్డ్హుడ్లో కనుక వాళ్ళకి ఏదైనా టెస్టిస్ కనుక ఇన్సైడ్ అబ్డామిన్లో ఉండి ఆ సర్జరీ చేసి తర్వాత కిందకి తీసుకొచ్చి స్మాల్ టెస్టిస్ అంటారు, అట్లున్న వాళ్ళకు హార్మోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండి పాజిటివ్గా సస్పెక్ట్ చేయొచ్చు, ఓకే దీని వీళ్ళ లోపల ఫర్టిలిటీ ప్రాబ్లం రావచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది కాకుండా అసలు ఇన్ఫర్టిలిటీ అని ఎప్పుడు కన్సిడర్ చేస్తాం ఒక మేల్ పర్సన్కి అంటే, మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళు ఎలాంటి ప్రొటెక్షన్ యూజ్ చేయకుండా ఒక వన్ ఇయర్ ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత, అంటే శృంగారంలో పార్టిసిపేట్ చేసిన తర్వాత అప్పటికి కూడా ప్రెగ్నెన్సీ కనుక రాకపోతే then we'll consider it as a infertility అనేది వీళ్ళు ఒక ప్రాబబ్లీ ఒక సబ్ ఫర్టిలిటీ అంటాం. ఇన్ఫర్టిలిటీతో సఫర్ అయ్యే అవకాశం ఉంది అని అప్పుడు ఎవాల్యుయేషన్ స్టార్ట్ చేస్తాం. అంతే తప్ప ఒక పర్టికులర్ లక్షణము ఇలా ఉంది అప్పుడే ఇది అనేది స్పెసిఫిక్గా ఉండదు. కొద్ది మందిలో ఇంతకుముందు చెప్పినట్టు గ్రాస్గా వాళ్ళకి ఏమైనా హార్మోనల్ లోపాలు ఏమన్నా, జెనెటిక్ లోపాలు ఏమన్నా చూస్తేనే ఓకే వీళ్ళు నార్మల్ పర్సన్ కాదు, అబ్నార్మాలిటీ ఉంది కాబట్టి వీళ్ళ లోపల ఏమైనా ఫర్టిలిటీ ఇష్యూస్ ఏమైనా ఉండొచ్చేమో అలాంటి ఉన్న వాళ్ళు తప్ప అదర్వైజ్ గ్రాస్గా లక్షణాలు ఏం కనపడవు మీన్స్.
ఓకే. హ్మ్. అంటే ఇప్పటి వరకు ఆడవాళ్ళలో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అంటూ వింటూ వస్తున్నాం సార్. ఇప్పుడు మగవాళ్ళు ఏ విధంగా ఉంటుంది ఫర్టిలిటీ ఈ విధంగా వీళ్ళకి ప్రాబ్లమ్ అని ఎలా గుర్తించవచ్చు?
సో ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను ఇందులో. ఇనిషియల్గా when I started practice చేసినప్పుడు మన కన్జర్వేటివ్ సొసైటీ లోపల మన కల్చరల్ బ్యాక్గ్రౌండ్స్ని దృష్టిలో పెట్టుకొని మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు పుట్టట్లేదు అంటే ఫస్ట్ థింగ్ మనం బ్లేమ్ చేసేది ఫీమేల్ పర్సన్ని.
అవును.
కాబట్టి ఫీమేల్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడము, ఆ ఎవాల్యుయేషన్ స్టార్ట్ చేయడము, దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండడం జరుగుతుంటుంది. నేను ఇనిషియల్గా ప్రాక్టీస్ స్టార్ట్ చేసిన కొత్త లోపల ఒక కపుల్కి దాదాపుగా ఒక four to five years female పేషెంట్ని అందరూ డాక్టర్స్ చూశారు, ప్రెగ్నెన్సీ టెస్టులు చేశారు, కానీ ఎవరు కూడా మేల్ పర్సన్ని అసలు అడగలేదు ఏంటి స్టేటస్ ఏంటని.
హ్మ్.
అన్ఫార్చునేట్గా అందులో తెలిసింది ఏంటి అంటే అసలు వాళ్ళు ప్రాపర్ ఇంటర్ కోర్స్ కూడా చేయలేదు.
ఓకే.
సో కానీ ఫీమేల్కి అన్ని టెస్టులు అయిపోయాయి, ఎవరు కూడా వాళ్ళు అసలు మేల్ వర్షన్ అనేది వినలేదు. సో మేల్ ఫీమేల్ ఎంత ఇష్ట ఇంట్రెస్ట్ ఉందో ఫీమేల్ కూడా అంతే. సో ఆల్మోస్ట్ ఒక ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మేల్ ఉంటే fifty percent female.
హ్మ్.
Male alone thirty percent పేషెంట్స్లో thirty percent of the times reason for infertility.
హ్మ్.
కంబైన్డ్గా female male తీసుకున్నప్పుడు ఇంకో అడిషనల్ ట్వంటీ పర్సెంట్, అంటే ఆల్మోస్ట్ ఫీమేల్ ఎంత ఈక్వలో మేల్ కూడా అంతే కంట్రిబ్యూట్ చేస్తున్నారు ఇన్ఫర్టిలిటీకి సంబంధించి.
ఈక్వల్.
సో కాబట్టి మేల్ పర్సన్స్ కూడా ఈక్వల్ కంట్రిబ్యూషన్ తీసుకొని ఫర్టిలిటీ ప్రాబ్లం వస్తుంది అని అనుకున్నప్పుడు ఎవరైనా సరే తెలుసుకోవాలని అనుకుంటే ఒకరిని చెక్ చేసి ఇంకొకరిని చెక్ చేయడం తర్వాత అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్న గైడ్లైన్స్ అన్ని ప్రకారం కూడా A S R M guidelines, E A U national guide international guidelines అన్నీ కూడా చెప్తున్నది ఏంటి అంటే ఏదైనా ఒక కపుల్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్తో సఫర్ అవుతున్నారంటే మేల్ని ఫీమేల్ని సైమల్టేనియస్గా ఎవాల్యుయేషన్ చేయాలి.
అంటే ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లానింగ్‌లో ఉన్నప్పుడు ఇద్దరు ఆహా!
ఇద్దరు కూడా ప్లానింగ్లో ఉన్నారంటే సైమల్టేనియస్గా చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది చాలా లేట్గా మ్యారేజెస్ చేసుకుంటున్నారు. అప్పటికే కెరీర్ ఓరియంటేషన్ అని ఫీమేల్కి thirty thirty three thirty four years వస్తున్నాయి. ఈ ప్రాసెస్లో ఈ ఎవాల్యుయేషన్లో కూడా ఇంకా డిలే కనుక చేస్తే ఫీమేల్కి ఒక బయోలాజికల్ ఏజ్ అని అంటారు.
హ్మ్.
అంటే వాళ్ళ ఎగ్ రిజర్వ్కి సంబంధించి ఫీమేల్ పుట్టినప్పుడు వాళ్ళకు ఒక సర్టన్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ మాత్రమే ఉంటాయి. సో అలా ఏజ్ పెరిగే కొద్దీ ఆ ఎగ్ నెంబర్స్ అనేవి తగ్గుతూ వస్తాయి. ఈ బయాలజికల్ వాల్యుబుల్ టైం అనేది మిస్ అవుతుంది. వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కూడా మేల్ని చెక్ చేయకుండా టూ త్రీ ఇయర్స్ తర్వాత కనుక మేల్ని చెక్ చేశారనుకోండి, అప్పటికి female will lose valuable eggs.
Okay.
కాబట్టి మేల్ ఫీమేల్ ఎవాల్యుయేషన్ అనేది సైమల్టేనియస్గా చేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్ విషయము. మేబీ మీ ఛానల్ ద్వారా ఇది అందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్తుందని నేను అనుకుంటాను. Even not only to the patients, even to the doctors also.